Andhra Odisha సరిహద్దు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా లివిరి గ్రామంలో గల రాధాకృష్ణ దేవాలయం గోవర్ధనగిరిని అంగరంగ వైభవంగా నిర్వహించారు. రాధాకృష్ణులను చూడముచ్చటగా అలంకరించారు. నాస్తికులు సైతం ఆలయంలో గల రాధాకృష్ణ విగ్రహాలను చూసి పరితపించాల్సిందే. పర్లాకిమిండి గజపతి రాజుల ఇష్టదైవంగా కొలిచే ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు నిరంతరం నిర్వహిస్తుంటారు. ఆంధ్ర నుంచే కాకుండా ఒడిశాలోని గజపతి, గంజాం, రాయగడ, కోరాపుట్ తదితర జిల్లాల నుంచి భక్తులు తరలివస్తుంటారు. శ్రీకృష్ణుని నిలువెత్తు విగ్రహానికి కరెన్సీతో అలంకరణ భక్తులను ఆకట్టుకుంది. ప్రతి ఏడాది గోవర్ధన పూజను అట్టహాసంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించడం ఆనవాయితీ. గోకులంలో ప్రతి సంవత్సరం ఇంద్రయాగం చేసేవారని, ఒకసారి అలా ఇంద్రుణ్ణి పూజించడానికి గోకులవాసులు బయలుదేరగా శ్రీకృష్ణుడు నందుడితో, మనకి ఎన్నడూ సాయం చేయని ఇంద్రుణ్ణి పూజించే బదులు మన జీవనాధారాలైన గోవులకు అనునిత్యం ఆహారాన్ని అందిస్తూ అండగా నిలిచిన గోవర్ధన పర్వతాన్ని పూజించి కృతజ్ఞత చూపడం మేలు కదా అన్నట్టు పురాణాలు చెబుతున్నాయి. ఈ నిర్ణయం సబబనిపించి గోవర్ధనగిరిని పూజించారంటున్నారు. దాంతో ఇంద్రుడు కోపించి ఉరుములు పిడుగులతో భీకర వర్షం కురిపించాడని, ఆ ప్రళయం నుంచి తన వారిని కాపాడేందుకు గోవిందుడు గోవర్ధనగిరిని ఎత్తి తన చిటికెన వేలిపై నిలిపినట్టు పురాణాలు చెబుతున్నాయని లివిరి గ్రామంలో దేవాలయంలో ప్రధాన అర్చకులు గోపీనాథ్ పూజారి వివరించారు. గోకులమంతా దాని కింద చేరి రక్షణ పొందుతూ పరమాత్మను కీర్తించసాగారంటారు. బ్రహ్మదేవుని సూచన మేరకు ఇంద్రుడు క్షమాపణ కోరాడని కృష్ణుడు మన్నించాడంటుంటారు. గోవర్ధనగిరి లీల ప్రదర్శించిన కార్తీక శుద్ధ పాడ్యమి నాడు అన్నకూటోత్సవం పేరుతో గోవర్ధనగిరిని పూజించడం లివిరి రాధాకృష్ణ దేవాలయంలో ఆచరించడం ఆనవాయితీగా మారింది. ఆ రోజు ఆవు పేడతో పర్వత ఆకారాన్ని ఏర్పాటు చేసుకుని షోడశోపచారాలతో పూజించి వివిధ వంటకాలను నివేదించారు. పర్వతాలు, నదులు, వృక్షాలు సర్వం పూజనీయమేనని అలంకరించారు. వాటి అస్తిత్వాన్ని, పవిత్రతను కాపాడుకోవాలన్నదే ఇందులోని ఆంతర్యంగా చెప్పుకొచ్చారు. ఆంధ్రాలో గ్రామమైన ఒడిశా సాంప్రదాయం పాటించేవారే అధికం కావడంతో ఈ గోవర్ధనగిరి పూజకు చెట్లు, మొక్కలు, కొమ్మలతో అలంకరించారు. బాజా భజంత్రీలతో శ్రీకృష్ణ పరమాత్ముడిని కొలిచారు. ఆ గ్రామంలో ఉండే జనంలో అత్యధిక శాతం గోవుల పెంపకం, పాలు అమ్ముకోవడం ప్రధాన వృత్తిగా జీవిస్తున్నారు.
ଆମର ରାୟଗଡ଼ା ଜିଲ୍ଲା ଗୁଡାରୁ ଆସିଛି। ଆଉ ମୁଁ Retired teacher. ଆଉ ଏ ଗୋପୀନାଥଙ୍କର ଯେଉଁ ପ୍ରସିଦ୍ଧ ଗୋପୀନାଥ, ଯେଉଁ ଡାକିଲେ ଓ କରିବା ଗୋପୀନାଥ, ସିଏ ଯାହା ମନରେ ବିଚାର କରିଥିବ ଭଗବାନଙ୍କୁ କହିଲେ ସେଟା ସୁଫଳ ହୁଏ। ସେଥିପାଇଁ ସବୁବେଳେ ଆମେ ପ୍ରାୟ ଆସୁ, ବର୍ଷକୁ 2 ଥର 3 ଥର ଆସୁ। ଆଉ ଭଗବାନଙ୍କର ଲୀଳା ତ କହିଲେ ତାର ଶେଷ ଅନ୍ତ ନାହିଁ। ଆଉ କ'ଣ କହିବି, ମା ରାଧାରାଣୀ ଗୋପୀନାଥଙ୍କର ଚରଣରେ ଯଦି ଶରଣ ପଶିବ, ନିଶ୍ଚୟ ଆମର ମନସ୍କାମନା ପୂର୍ଣ୍ଣ ହୁଏ। ଏଇଟା ହେଉଛି ଭଗବାନଙ୍କ ପାଖରେ ମୋର ପ୍ରାର୍ଥନା।